తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ డాక్టర్ అల ప్రియాంక అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ప్రశాంతినగర్ ప్రభుత్వ పాఠశాలలో బుధవారం బడిబాట కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఎన్నికల నిబంధనావళి ఉన్నా సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఎన్నికల కమిషన్తో మాట్లాడి 2 నెలలుగా కార్యాచరణ చేశారన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యార్థులు పాఠశాలలకు వచ్చిన తొలి రోజే పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ ఇవ్వడం జరిగిందన్నారు. జిల్లాలో ఉన్న 63,000 మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు 20 రోజుల్లోనే దుస్తులు కుట్టించి ఇచ్చామన్నారు. 120 మంది వివిధ శాఖల సిబ్బంది నిరంతరాయంగా పనిచేశారని కొనియాడారు. జిల్లాలో 858 పాఠశాలలను ఆదర్శ పాఠశాలలుగా గుర్తించి పాఠశాలల్లో సదుపాయాలు కల్పించామన్నారు. 20 కోట్ల రూపాయల వ్యయంతో 80% పనులు పూర్తి చేయించామన్నారు. జిల్లాలోని అన్ని పాఠశాలలు పండుగ వాతావరణంతో కళకళలాడుతున్నాయని కొనియాడారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని సూచించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని తెలంగాణ ప్రభుత్వం నూతనంగా విడుదల చేసిన తెలంగాణ గేయాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ విద్యాచందన, డీఈఓ వెంకటేశ్వరాచారి, ఎంఈఓ శ్రీరామూర్తి, విద్యాశాఖ కమ్యూనిటీ మొబిలైజేషన్ ఆఫీసర్ ఎస్కే సైదులు, పాఠశాల హెచ్ఎం, గ్రామ పెద్ద కాపర్తి వెంకటాచారి, పీఆర్టీయూ నాయకులు సంగమేశ్వరరావు, తహసీల్దార్ వివేక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ అందజేశారు. ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు హాజరయ్యారు.
మందికి హ్యాపీనెస్ ఉంటుంది, అలానే కొంతమంది ఏడ్చుకుంటూ కూడా వస్తుంటారు. But I'm very happy to see all the kids ఇక్కడ అందరూ చాలా స్మైలింగ్ ఫేసెస్ తోని ఈ రోజు ఇక్కడికి వచ్చారు. సో ఈ క్రెడిట్ అంతా కూడా టీచర్స్, ఇక్కడ నించున్న ఇద్దరు టీచర్స్ కి వెళ్తుంది. సో ఇంత మంచి ప్రోగ్రామ్ ని ఇంత గుడ్ అట్మాస్ఫియర్ లో, ఇంత ఫెస్టివల్ లాగా ఈ ప్రోగ్రామ్ ని మీరు క్రియేట్ చేసినందుకు first of all congratulations to both the HM and the teacher here and the education department, including the DEO and MEO. So Badibata program అనేది మనం ప్రతి సంవత్సరం చేస్తాము, కానీ ఈ సంవత్సరం ఎంతో శ్రద్ధతోని, ఎస్పెషల్లీ మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఆయన స్పెసిఫిక్ ఇంట్రెస్ట్ తోటి పర్సనల్ గా ఈ ప్రోగ్రామ్ అనేది గత 2 మంత్స్ నుంచి ఇది స్పెషల్ గా మాకు ఎలక్షన్ టైం ఉన్నా కూడా ఎలక్షన్ కమిషన్ ద్వారా దీనికి రిలాక్సేషన్ తీసుకొని మరి ఈ ప్రోగ్రామ్ అనేది ఆల్మోస్ట్ 2-3 మంత్స్ నుంచి ఆల్ the collectors ద్వారా, ఆల్ the district administration ద్వారా ఈ ప్రోగ్రామ్ కోసం మేము ప్రయత్నిస్తున్నాము, కష్టపడుతున్నాము గత 3 మంత్స్ లో నుంచి. సో ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ డే ఏంటి అంటే మన ఆనరబుల్ సీఎం గారి విజన్, ఏ రోజైతే మన పిల్లల్ని మనం స్కూల్స్ కి ఇన్వైట్ చేస్తామో ఆ రోజు మనం ఒక పండగ వాతావరణంలో పిల్లలు అనేది మనం స్కూల్ కి తీసుకొని రావాలి. ఆ రోజు వాళ్ళకి మనం ఉచితంగా గవర్నమెంట్ నుంచి ఉచితంగా ప్రతి ఒక్క స్టూడెంట్ కి text books, note books and uniforms అనేది ఫస్ట్ డే ఆఫ్ the స్కూలే ఇవ్వాలి అనేది ఒక ఉద్దేశం ఇది.
ప్రీవియస్ ఇయర్స్ లో చూసుకుంటే జూన్ ఎండ్ లో అట్లా ఇచ్చేవాళ్ళం. కానీ ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గర 63,000 ఆడ్ స్టూడెంట్స్ ఉన్నారు. ప్రతి ఒక్క పర్సన్ కి వన్ పేర్ ఆఫ్ యూనిఫామ్ అనేది ఓన్లీ 20 డేస్ లో మాత్రమే మేము ఇక్కడ కుట్టివ్వగలిగాము. సో ఇక్కడ మనకి 1200 మెంబర్స్, మెప్మా మెంబర్స్ కానీ, పీడీడీఆర్ఏ మెంబర్స్ కానీ డే అండ్ నైట్ కష్టపడ్డారు. ఆఫీసర్స్ వాళ్ళని మానిటర్ చేసే ఏపీఎంస్, డిపిఎంస్, మన మెప్మా కోఆర్డినేటర్ అందరూ కూడా డే అండ్ నైట్ విజిట్ చేసి వాళ్ళకి కోఆర్డినేట్ చేసుకొని ప్రతి ఒక్క స్టూడెంట్ కి ఈ రోజు మేము యూనిఫామ్ అనేది అందించగలిగాము. అలా అదే విధంగా స్కూల్ బుక్స్ కూడా కొంచెం లేట్ అయ్యేవి. బట్ ఈసారి అటువంటిది ఏమీ లేకుండా ప్రాపర్ ప్లానింగ్ తోటి, సో ప్రాపర్ ప్లానింగ్ తోటి ఒక 10 డేస్ ముందే మాకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అనేది రీచ్ అయింది. దాని తర్వాత మండల్కి ఎప్పుడు రీచ్ కావాలి, స్కూల్ కి ఎప్పుడు రీచ్ కావాలి, తర్వాత పిల్లలకి ఎప్పుడు ఇవ్వాలనే ప్రాపర్ ప్లానింగ్ తో ఈ ప్రోగ్రామ్ అనేది ఈ రోజు సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. సో ఈ క్రెడిట్ అనేది నేను అందరికి, all the education department and the PDDRA, MEPMA and especially the HMs and the teachers of the school కూడా చాలా ఇంట్రెస్ట్ తోటి ఈసారి హాలిడేస్ ఉన్నా కూడా ఈ ప్రోగ్రామ్ కోసం అనేది చాలా కష్టపడ్డారు. సెకండ్ థింగ్ is మనము జస్ట్ బిఫోర్ మార్చ్ లోనే అబౌట్ 858 స్కూల్స్ కి మనము జిల్లా మొత్తంగా ఇది అమ్మ ఆదర్శ పాఠశాల కింద మనం శాంక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ప్రతి ఒక్క స్కూల్లో కూడా మైనర్ రిపేర్స్, ఏ లీకేజెస్ రిపేర్స్ కానీ, డోర్స్, విండోస్, then ప్రతి ఒక్క రూమ్ లో రెండు లైట్స్, రెండు ఫ్యాన్స్ కంపల్సరీ, ఒక గర్ల్స్ టాయిలెట్, ఒక boys toilet, then drinking water అనే ఫెసిలిటీ తోటి మేము ఆల్మోస్ట్ 26 క్రోర్స్ తోటి శాంక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. వర్క్స్ కూడా చాలా ఫాస్ట్ గా చేశారు. ఓన్లీ 1-1.5 మంత్ లో almost 60-70% of the works కూడా కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు చాలా వరకు పెయింటింగ్ స్టేజ్ లో ఉన్నాయి. ఇది కూడా ఒక 15 డేస్ లో మొత్తం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్, ప్రైమరీ కానీ, హై స్కూల్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కానీ, ప్రతి ఒక్క స్కూల్ కూడా కొత్తగా ఉంటుంది. ప్రతి ఒక్క రిపేర్ అనేది లేకుండా ఈసారి గవర్నమెంట్ ప్లాన్ చేసింది అండ్ మేము ఇంప్లిమెంట్ చేసాము. సో మన పిల్లలకి మెయిన్ గా ఏంటి అంటే గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకునే పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అండ్ ప్రైవేట్ స్కూల్ కి ఎలాగో తీసుకోకుండా స్కూల్స్ అనేది తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది తీసుకొచ్చారు. చాలా మంచి ప్రోగ్రామ్. సో ఈ రోజు చూస్తుంటే ఈ స్కూల్ టీచర్స్ చెప్తున్నారు, ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. సో ఇది ఓన్లీ ప్రశాంత్ నగర్ స్కూల్ కే కాదు, ప్రతి ఒక్క స్కూల్ డిస్ట్రిక్ట్ లో 858 స్కూల్స్ కి గాను ఇట్లానే చేస్తాము. సో అది ప్రాసెస్ నడుస్తుంది, ఇంకొక 15 డేస్ లో కూడా కంప్లీట్ అవుతుంది. సో నాది ఒకటే మనవి పేరెంట్స్ కి, ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న పేరెంట్స్ కి, దట్ మీరు మీ పిల్లల్ని ప్రతి అంటే గవర్నమెంట్ ఇచ్చే ఆపర్చునిటీ మీరు కంపల్సరీ వాడుకోండి. గవర్నమెంట్ చాలా ఎడ్యుకేషన్ కానీ హెల్త్ ప్రకారం చాలా ఫోకస్ పెడుతున్నారు. మన పిల్లలకి అనేది చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్. ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్ అనే వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ టీచర్స్, ప్రతి ఒక్క స్టూడెంట్ ని పర్సనల్ కేర్ తీసుకుంటారు. అదే ప్రైవేట్ స్కూల్స్ లో చదువు చెప్పొచ్చు, బట్ ఇంత ఎక్స్పీరియన్స్ ప్లస్ ఇంత పర్సనల్ కేర్ అనేది ఉండదు. సో గవర్నమెంట్ స్కూల్స్ ఎటువంటి ప్రైవేట్ స్కూల్స్ కి తీసిపోవు. ప్లస్ అన్ని ఫెసిలిటీస్, ఇంకా వాళ్ళకన్నా ఎక్కువ ఫెసిలిటీస్ ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. డ్యూయల్ డెస్క్ కానీ ప్రతి ఒక్క ఫెసిలిటీస్ కూడా మన దగ్గరకు వస్తాయి. ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి ఫెసిలిటీస్ కూడా వస్తాయి. సో ఇప్పుడు ఎవరైతే పిల్లలు మీరు జాయిన్ చేశారో వాళ్ళు కంపల్సరీగా మీరు కంటిన్యూ చేయండి. 14 ఇయర్స్ వరకు కంపల్సరీగా ప్రతి ఒక్క పిల్లలు ఎవరైతే స్కూల్ గోయింగ్ ఏజ్ లో ఉన్నారో వాళ్ళు ఓన్లీ స్కూల్కే వెళ్ళాలి. ఎటువంటి పనులకి మాత్రం పంపించకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే పిల్లల ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడు బర్డన్ గా చూసుకోకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ మనకి ఆపర్చునిటీ ఇస్తుంది. ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే అదొక బర్డన్, ఆ ఫీజ్, అది ఫీజ్ కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ ఆ బర్డన్ మీ మీద పెట్టకుండా మీకు ఆ ఫెసిలిటీస్ అనేది ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టింది. సో మీరు కూడా కంపల్సరీ పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు స్కూల్ కి రావాలి, చదువు అనేది నేర్చుకోవాలి. 14 ఇయర్స్ వరకు వాళ్ళు స్కూల్లోనే ఉండాలి. ఎటువంటి పనులకు కూడా ప్లీజ్ పంపించకూడదు. అండ్ మీరు ఇప్పుడు ఎన్రోల్ అయిన పిల్లల్ని కంపల్సరీ కంటిన్యూ చేయండి. ఇంకా ఎన్రోల్ చేయని మీ చిన్న పిల్లలు కానీ, ఇంకా కొంతమంది స్కూల్ డ్రాప్అవుట్స్ మీకు తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు వాళ్ళని కంపల్సరీగా స్కూల్లో జాయిన్ చేసే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని నేను కోరుతూ, ఇక్కడ ఉన్న మన ఎస్హెచ్జి గ్రూప్స్ కి ప్లస్ విఓ గ్రూప్ కూడా నేను మళ్ళీ ఒకసారి కంగ్రాచులేట్ చేస్తూ, మీరు ఈ యూనిఫామ్స్ మళ్ళీ మంచిగా కుట్టారు, ఇంకొక వచ్చే పేరు కూడా కుట్టండి. ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా మీకు యూనిఫామ్స్ కానీ దానికి కావాల్సిన రెమ్యునరేషన్ కూడా వెంట వెంటనే ఇచ్చేటట్టు కూడా మేము చూస్తాము. సో ఈ ప్రోగ్రామ్ ఏదైతే మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసామో సో ఇలానే కంటిన్యూ చేయాలని అందరినీ కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
కార్యక్రమంలో ముఖ్యంగా నాకు DO గారు కూడా చెప్పారు, మనకి అందరూ కూడా ఏ వయసుకు సంబంధించిన వాళ్ళు ఆ వయసుకు సంబంధించిన స్కూల్లో ఉండాలి. అది ముఖ్యమైన ఉద్దేశం. అంటే 5 సంవత్సరాల్లో పిల్లలందరూ కూడా అంగన్వాడీ కేంద్రంలో ఉండాలి. 3 నుంచి 5 సంవత్సరాల్లో కూడా. 5 సంవత్సరాల పైన హై స్కూల్ అంటే 5వ తరగతి వరకు ఉన్న వాళ్ళందరూ ప్రైమరీ స్కూల్లో ఉండాలి. ఆ పైన వాళ్ళు హై స్కూల్లో ఉండాలి. అంతేగాని మనకి పనుల దగ్గర, లేకపోతే వ్యవసాయ పనుల దగ్గర, లేకపోతే పిల్లల్ని ఎత్తుకోవటానికో, లేకపోతే పెళ్లి కోసం అట్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా 14 సంవత్సరాల పిల్లలు ఇంటి దగ్గర ఉండకూడదు. ఖచ్చితంగా పాఠశాలలో చదువుకోవాలి. ఇందులో భాగంగా పాఠశాలను అభివృద్ధి చేయటం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పేసి మన జిల్లాలో 642 పాఠశాలలో మొదటి విడతగా 21 కోట్లు గౌరవ జిల్లా కలెక్టర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. అన్ని స్కూల్లో మౌలిక వసతులు కల్పించడంతో పాటు కరెంటు ప్రతి రూమ్ లో కూడా రెండు ఫ్యాన్లు, 2 లైట్లు, తర్వాత అంతా ఎలక్ట్రిఫికేషన్, తర్వాత పెయింటింగ్, డ్యూయల్ డెస్కులు, అట్లాగే ఎక్కడైతే టాయిలెట్స్ రిపేర్లో ఉంటే రిపేర్లో వాటికి రిపేర్ చేయడం కోసం, అట్లాగే కొత్త టాయిలెట్స్ కావాలంటే కొత్త టాయిలెట్స్, ఇంకా ఇట్లా అన్ని రకాల వసతులతో సర్వాంగ సుందరంగా అన్ని పాఠశాలల్లో కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కొత్తగా కూడా ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ లో కూడా 220 స్కూల్స్ లో 5 కోట్ల రూపాయలు మన రీసెంట్ గా కూడా కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు. ఇటువంటి అలాగే మన ప్రభుత్వ పాఠశాలలో ఇప్పుడు నోట్ బుక్స్ పంపిణీ, తర్వాత ఉచితంగా నోట్ బుక్స్, అట్లాగే ఉచితంగా స్కూల్ బుక్స్, పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్, 2 జతల యూనిఫామ్స్ ప్రతి పిల్లలకి, మధ్యాహ్న భోజనం, తర్వాత అన్ని రకాల అంటే క్వాలిఫైడ్ టీచర్ల ద్వారా విద్యా బోధన, ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల ద్వారా జరుగుతున్నాయి. ఆ విషయాన్ని పేరెంట్స్ గుర్తించాలి. మీరు చాలా మంది 50,000, 1,00,000 రూపాయలు పెట్టి ప్రైవేట్ స్కూల్కి పంపించి మీరు కష్టపడి తిని తినక ఆ డబ్బులు దాచుకొని వాళ్ళ పిల్లల్ని పంపించే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ మీకు అంతకంటే క్వాలిఫైడ్ టీచర్స్ డిఎస్సిలో వాటన్నిటిలో కూడా ర్యాంకింగ్ లో ముందుండి వచ్చిన వాళ్ళే మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు మంచి విద్యను అందిస్తారు. తర్వాత ఇట్లా ఈ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ ఆడుకునే ఆట స్థలాలు కూడా మన దగ్గర చాలా ఉంటాయి. కానీ ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా అన్ని రూమ్స్ లో చాలా ఇరుకుగా ఉంటుంటాయి, కంజెస్టెడ్ గా ఉంటుంటాయి, అట్లాగే ఒత్తిడితో కూడిన చదువు ఉంటది. కాబట్టి ఇక్కడ కొంచెం పిల్లలందరినీ కూడా తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో పంపించే విధంగా తల్లిదండ్రులు కూడా మరొకసారి గుర్తించండి. మనం డబ్బులు ఇచ్చి చదువుకునే కంటే మనకి ఇక్కడ ఫ్రీగా అన్ని వసతులతో అన్ని సౌకర్యాలతో పాఠశాల కూడా మంచిగా అందరితో ఇక్కడ జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పాఠశాలకి పిల్లలందరినీ కూడా పంపించాలని చెప్పేసి, అట్లాగే బాల కార్మికులు కానీ ఎవ్వరూ కూడా బడి వయసు ఉన్న పిల్లలు బయట లేకుండా చూసుకోవాల్సిందిగా పాఠశాల వాళ్ళు, అమ్మ ఆదర్శ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎస్హెచ్జి, మీరందరూ చాలా మంది ఎస్హెచ్జి డ్వాక్రా గ్రూపులో ఉండి ఉంటారు. ఈ కమిటీకే బాధ్యతలు అప్పచెప్పారు. బడి వయసు పిల్లలందరినీ కూడా స్కూల్లో చేర్చడం కానీ వాళ్ళందరికీ యూనిఫామ్స్ కూడా మీరందరూ కూడా చక్కగా కుట్టారు. నేను కలెక్టర్ గారు కూడా అభినందించారు, జిల్లా స్థాయిలో మినిస్టర్ గారు కూడా అభినందించారు. మీరందరూ కూడా ఇన్ టైంలో యూనిఫామ్స్ అందజేశారు. దాదాపు 63,000 యూనిఫామ్స్ ఎస్హెచ్జి మహిళలు 1200 మంది మహిళలు కుట్టారు మేడం. అంతా 100% కూడా పూర్తి చేశారు. మన జిల్లాలో యూనిఫామ్స్ కుట్టడం కూడా స్కూల్స్ కూడా అందరూ కూడా అన్ని చోట్ల కూడా దాదాపు 80% కూడా నేను ఈవినింగ్ వరకు అన్ని స్కూల్స్ కూడా వెళ్ళిపోయినాయి మేడం. రిమైనింగ్ 20% ఈ రోజు ఇచ్చేస్తారు మేడం. స్వయం సహాయక సంఘాలు ఇది ఒక టాస్క్ గా తీసుకొని చేయడం అనేది కూడా చాలా మంచి విషయము. ఇంకా అంటే ఇప్పుడు రెండో పేరు కూడా మీకు వస్తాయి. అట్లా ఇంకా వేరే వేరే యూనిఫామ్స్ అంటే ఇంకా వేరే హాస్టల్స్ లో మైనార్టీ వెల్ఫేర్ అవి కూడా మీకే స్టిచ్చింగ్స్ వస్తాయి. కాబట్టి మీకు అమౌంట్ కూడా 50 రూపాయల నుంచి 75 రూపాయలు పెరిగింది. అది మీరు గతంలో కూడా కోరారు కొంచెం అమౌంట్ పెంచాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడంతో అది 75 రూపీస్ కూడా చేశారు. కాబట్టి మీరు ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మంచిగా చేయాలని కోరుకుంటూ.
ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా వారికంటే ఎక్కువ నాణ్యమైన విద్యను అందిస్తుంది. కాబట్టి మీ పేరెంట్స్ అంతా మీ పిల్లలందరినీ గవర్నమెంట్ పాఠశాలకే పంపించే ఏర్పాటు చేయాలని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఈ రోజు ఎట్లయితే హాజరైన ఈ సమావేశానికి ప్రతిరోజు అదేవిధంగా పిల్లల్ని ప్రతిరోజు పాఠశాలకు పంపించే ఏర్పాటు చేయాలి. ఈ ప్రభుత్వ పాఠశాలలో అన్ని పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ తదితర సౌకర్యాలన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు ప్రైవేటుకు ముగుర్చుకోకుండా ప్రభుత్వ పాఠశాలకే పంపించండి. ఇక్కడ
పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్ స్కూల్ పంపిస్తేనే గవర్నమెంట్ స్కూళ్ళకి ఒక వన్నె వస్తుంది, ఒక గుర్తింపు వస్తుంది. కాబట్టి దయచేసి దీని మీద కూడా శ్రద్ధ వహిస్తారని కోరుతూ నేను తప్పు మాట్లాడి క్షమించండి. ఆనాడు 1999లో ఉన్న గవర్నమెంట్ ఒకే రోజున 16 స్కూళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ స్కూల్లో బాగా ఉన్నాయి. ఇక్కడ కూడా ప్రశాంత కాలనీ కావాలంటే ఆనాడు కోయనాగేశ్వర గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అది స్థలం లేదు. స్థలం లేకపోతే కొత్త రంగయ్య గారని వారితో దగ్గరకు పోయి ఇలాగా స్కూల్ శాంక్షన్ అయింది, స్థలం లేదు సార్ అంటే 1100 గజాల స్థలం ఇచ్చారు. ఆనాడు ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆనాటి నుంచి వారి పేరు స్కూల్కి స్థలదాతగా పెట్టాలని చెప్పి అనుకుంటున్నాం. అది ఇంతమటికి ప్రభుత్వాలు మారుతున్నాయి, రకాలు మారుతున్నాయి, పెట్టలేకపోయాం. ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. మేడం గారు ఒక ఈ స్కూల్కి కొత్త రంగయ్య గారని స్థలదాతగా పేరు నామకరణం చేయాలని అనుకుంటున్నాం, శిలాఫలకం పెట్టాలనుకుంటున్నాం. దానికి పెట్టినప్పుడు మీరు వచ్చి రిబ్బన్ కటింగ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. అలాగనే మా ప్రశాంత్ నగర్ స్లమ్ ఏరియా, ఈ పక్కనే కాలువ ఉంది. ఈ స్కూల్లో పిల్లలు ఎండల కాలనీ నుంచి వస్తుంటే ఈ కాలువలో పిల్లలు పట్టుకునే సందర్భాలు కూడా ఉన్నాయి.
So thank you.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, Through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.